ప్రతిరోజు కూడా ఏదో ఒక బాధ, ఏదో ఒక బాధ కలిగి మనసు కష్టంగా ఉంటుంది. కొంతమందికి శరీరంలో ఆరోగ్యం లేక బాధ, మరికొంతమందికి ఆర్థిక వ్యవస్థ సరిగ్గా లేక దెబ్బతిని ఆ విధంగా బాధ, మరికొంతమందికి సమాజంలో నీతి న్యాయంగా బతుకుతున్నప్పుడు అనేకమైనవి తలెత్తుతూ ఉంటాయి. అవేంటంటే కుటుంబ సమస్యలు, ఇంకా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించి కూడా అనేకమైన సమస్యలు బయలుదేరి వస్తుంటాయి. ప్రతిరోజు కూడా సోమవారం మొదలుకొని శనివారం వరకు ఏదో ఒక బాధ, ఏదో ఒక బాధ. అయితే 6 బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును. సోమవారం నుంచి శనివారం వరకు వచ్చే ప్రతి ఒక్క బాధ నుంచి పరిశుద్ధమైన దేవుడు విడిపించును. అయితే ఏడో రోజు ఇక ఆదివారం మంచి సెలవు తీసుకోవచ్చు, ఇక నెమ్మది ఉంటుంది అని అనుకున్నా ఏడో రోజు కూడా ఏదో ఒక బాధ కలుగుతూనే ఉంటుంది. ఏడో బాధ వచ్చినా కూడా 7 బాధల నుండి కూడా ఆయన నిన్ను రక్షిస్తాడు. 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు.